నమః శివాయ. శ్రావణ మాసం సందర్భంగా ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యాలను మననం చేసుకుంటున్నాం. ఒకరింజంపి పదస్థులై బ్రతుక తామొక్కొక్కరు హింతురేలుకో తామెన్నడు జావరు తమకు బోవో సంపదల్ పుత్రమిత్ర కళత్రాదులతోడ నిత్య సుఖమందంగందురో ఉన్నవారికి లేదో మృతి ఎన్నడున్ కటకటా శ్రీకాళహస్తీశ్వరా. ఎంత అద్భుతమైన మాట చెప్పారండి. హత్యలు, దౌర్జన్యాలు, హింస చేసి సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సంపద సంపాదించుకోవాలి, అధికారం సంపాదించుకోవాలి అనేటటువంటి ఈ తపన ఉన్న వాళ్ళని చూసి చెంప మీద చాచి కొట్టినట్లాంటి మాట చెప్పాడు. ఒకరిని జంపి పదస్థులై బ్రతుక తాము ఒక్కొక్కరు హింతురేలోకో అని. గతరాజుల చరిత్ర చూస్తే అంత ఇదే కదా కనిపిస్తుంది. ఈనాటికి కొనసాగుతున్నది. అధికారం కోసం, ధనం కోసం తోబుట్టువులను, కొడుకుల్ని, తండ్రుల్ని చంపుకుంటున్న వాళ్ళని ఎంతోమందిని చూపిస్తూ చూస్తున్నాం మనం ఇప్పటికీ. ఒకరిని చంపి పదస్థులై బ్రతుకు. ఒక పదవిలో కొనసాగాలంటే ఇంకొకరిని చంపాలి. ఈ దుర్మార్గం ఇప్పటికీ కొనసాగుతున్నది. రాజులు, రాజరికాలు, యుద్ధాలు అవన్నీ పోయినప్పటికీ కూడా మనుషుల్లో ఆ కాంక్ష మాత్రం తగ్గలేదు. ఎందుకు ఇట్లా ఊహిస్తారు? తాము ఒక్కొక్కరు ఊహింతురోయులకు తామెన్నడు జావరు. పోయి వాడిని చంపేసి వీడే వీడు ఉంటాడా? పోనీ వీడు కూడా ఎన్నడో ఒకనాడు రావాల్సినవాడే కదా. తమకు బోవో సంపదలు, పోనీ వీడు సంపాదించుకున్నదంతా వీడికి శాశ్వతంగా ఉంటుందా? వీడి దగ్గర కూడా ఎప్పుడో ఒకసారి పోతుంది. పుత్ర మిత్ర కళత్రాదులతో నిత్య సుఖం అందంగందురు. తాము, తమ భార్య, సంతానము, స్నేహితులు, వీళ్ళు వీళ్ళందరితో కూడా రోజు సుఖంగా ఉండాలి అని అనుకుంటారు. ఎంత ఎంత అజ్ఞానం ఇది అని చెప్తాడు. ఉన్నవారికి లేదో మృతి. పోనీ అధికారంలో ఉన్నవానికి, సంపదలో ఉన్నవాడికి, బాగా డబ్బున్నవానికి చావు రాదా? ఎవడైనా చావాల్సిందే. ఇంత చిన్న ఆలోచన ఎందుకు చేయరు? అందరం చచ్చేటోళ్ళమే రాయన ఆయన, మనం ఎందుకు బలవంతంగా ఇంకోని చంపి వానికి సంబంధించినటువంటి ఆస్తినో, వాని భార్యనో, వాని సంపదనో, వాని అధికారాన్నో లాక్కోవాలనే ఈ దౌర్భాగ్యం, దురాలోచన, దౌర్జన్యం, హింసా ప్రవృత్తి ఎందుకు అని వెయ్యేండ్ల నాడే అడిగాడు ధూర్జటి. ఒకసారి ఆలోచిద్దాం ఆ విషయం. ఓం నమః శివాయ.